హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసి వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఈరోజు ఉదయాన్నే తలస్నానం అయితే చేశాను. ఇంకా బయట అయితే కొంచెం ఎండ వచ్చినట్టుగా ఉంది. ఇంక ఎండలోకి వచ్చేసి జుట్టు అయితే ఆరబెట్టుకుంటున్నాను. చలికాలం అసలు జుట్టు అనేది త్వరగా ఆరదు. ఈరోజు పిల్లలకి స్కూల్ లేదు కదా, ఇంకా ఉదయాన్నే వంట పని అయితే హడావుడైతే లేదు. అందుకని ఇంకా తలస్నానం అయితే చేశాను. హెయిర్కి అయితే ఎక్కువ నేను ఏం ప్యాకులు అలాంటివి అయితే ఏం పెట్టను. హెన్నాలు కానీ గోరింటాకులు కానీ రంగు వేసుకోవటం కానీ చాలా తక్కువ అనుకోండి. నార్మల్గా షాంపూతో తలస్నానం చేస్తాను. రోజు కొబ్బరి నూనె రాసుకుంటాను. ఇంక ఇలాగ నేను ఎక్కువ హెయిర్కి అయితే ఏం పెట్టను. ఎక్కువ హెయిర్కి పెట్టినా కానీ ఎక్కువ చుండ్రు రావటం, హెయిర్ ఊడిపోవటం అలా అయితే జరుగుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఎక్కువైతే పెట్టను. ఎక్కువ అవి ఇవి పెట్టినా కూడా త్వరగా వైట్ హెయిర్ వచ్చిద్ది. చిన్నపిల్లలకు అదే ప్రాబ్లం అనుకోండి. మనం జుట్టు అనేది సిల్కీగా ఉండాలని చెప్పేసి వాళ్ళ హెయిర్కి ఏదో ఒకటి పెడతా ఉంటాము. వాళ్ళకి చిన్న ఏజ్లోనే ఇంకా వైట్ హెయిర్ అయితే వచ్చిద్ది. అందుకని ఎక్కువ ఏం పెట్టాల్సిన అవసరం లేదు. హెయిర్కి చక్కగా ఆయిల్ పెట్టేసుకొని రోజు మార్చి రోజు రెండు రోజులకు ఒకసారి తలస్నానం చేస్తుంటే చాలు. ఇంకెక్కువ మనం ఏం మెయింటైన్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. కానీ పిల్లలు మనం చెప్పినట్టు వినరు కదా, వాళ్ళు అవని ఇవని ఇయ్యోటి కొంటా ఉంటారు. ఇంకా పిల్లలకి స్కూల్ లేకపోతే ఉదయం పూట హాట్ వాటర్ తాగమంటే తాగనే తాగరు. అదే స్కూల్ ఉందనుకోండి, హాట్ వాటర్ తాగేసి ఇంకా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. స్కూల్ లేకపోతే మాత్రం సరిగ్గా పట్టించుకోరు. అందుకనే గుర్తుంచుకొని అయితే నేను ఇంకా వాడికి హాట్ వాటర్ అయితే ఇచ్చేసాను. ఇంక ఈరోజు టిఫిన్ అయితేనేమో ఇడ్లీ. మా ఆయన ఇంకా ఉదయాన్నే చేనుకి వెళ్ళాలి అని చెప్తే ఇంకా ఇడ్లీ అయితే చేశాను. ఇంక ఇడ్లీ అంటే మనకు అంత ఎక్కువ పని అయితే ఉండదు కదా, ఇంక అందుకోసం ఇడ్లీ అయితే పొయ్యి మీద వేసాను. ఇంకా నవీన్ సండే రోజు ఇడ్లీనా, నాకు ఇడ్లీ వద్దు, నాకు వేరే టిఫిన్ కావాలని చెప్తే ఇంకా చపాతీలు అయితే చేస్తున్నాను. ఇంట్లో పప్పు అయితే ఉంది, పప్పు ఉంది. ఇంక ఇప్పుడు కూరేమో క్యాలీఫ్లవర్ టమాటా చేద్దాంలే అనుకుంటున్నా. ఇంకా చపాతీల్లోకి అన్నంలోకి రెండిట్లోకి కావాలి కదా, ఇంక అందుకోసం ఇంకా నేను పిండి అయితేనేమో కవర్లో పెట్టి ఇంక ఇలాగనే ఉంచుతాను. ఇంకా కవర్కి కొంచెం కట్ చేస్తాం కదా మనం వాడుకునేటప్పుడు, దానికైతేనేమో గాలి పోకుండా అందులో పురుగులు కానీ ఏం పోకుండా ఉండటానికి నీట్గా మడత పెట్టేసి మనం బట్టలకు పెట్టుకునే క్లిప్ ఉంటుంది కదా, ఆ క్లిప్ అయితే పెట్టుకొని ఇంకా అలాగనే అరమార్లు అయితే పెట్టేస్తాను. నేనైతే మాత్రం ఈ విధంగానే వాడుకుంటాను. ఇంకా చపాతీలకి పిండి అయితే కలిపేస్తున్నాను. ఇంకా నాకు నవీన్కి మా ఇద్దరికేను. పిండిలో కొంచెం ఉప్పు వేసి కొంచెం ఆయిల్ అయితే వేసాను. ఆయిల్కి బదులు నెయ్యి వేసుకోవచ్చు. కొంచెం పంచదార వేసుకుంటే కూడా చపాతీలు అనేవి బాగా ఎర్రగాను ఎర్రగా కాలుతాయి అంట, నల్లగా మాడకుండా తెల్లగా కూడా ఉంటాయి చపాతీలు. వేసుకుంటే బాగానే ఉంటుంది. కాకపోతే నేను ఎప్పుడు వేయలేదు, ఎవరు చెప్తుంటే విన్నాను పంచదార వేసుకుంటే చపాతీలు బాగుంటాయి అని చెప్పేసి. అంటే పిండి కలిపేటప్పుడు కొంచెం పంచదార నీళ్ళు కనుక పోసామనుకోండి చపాతీలు అనేవి మంచి కలర్లో ఉంటాయంట.
ఇంకా పిండి అయితే కలిపేశాను. పిండి కలిపేసి మూత పెట్టేసి పక్కనైతే పెట్టేసి ఇంక ఇప్పుడైతే కూరగాయలు అయితే కట్ చేశాను. చెప్పాను కదా కాలీఫ్లవర్ టమాటా కూర చేస్తున్నానని. ఇంక ఇదిగోండి కూరగాయలు కట్ చేసి కూర కూడా పొయ్యి మీద అయితే వేసాను. ఈరోజైతే నాన్ వెజ్ కానీ ఏమీ లేదు, నాన్ వెజ్ తీసుకురావట్లేదు. రేపు పిల్లలకి స్కూల్కి సెలవే కదా, ఇంకా రేపు తీసుకురావచ్చులే అని. పిల్లలకి జ్వరం వచ్చింది కదా, కొంచెం రోజుకు రోజు గడిచిపోయిద్దిలే అని చెప్పేసి ఇంకా పిల్లల్ని ఇప్పుడు దాకా తినలేకుండా వస్తూ ఉన్నాను నవీన్ అయితే. ఇంకా రేపు మాత్రం తప్పనిసరిగా తీసుకురావాల్సిందే అన్నాడు. ఇంకా రేపైతే తీసుకురావాల్సిందే. పది రోజులు అవుతుంది పాపం, ఇప్పటికే పది రోజులు తినకుండా ఉండారు. ఇంకా రేపు మాత్రం తప్పనిసరిగా చికెన్ అయితే తీసుకురావాలి. ఇంక ఈ రోజుకైతే మాత్రం ఈ కూర చేస్తున్నా. మనకి టమాటాలు అనేవి మెత్తగా గుజ్జుగా అవ్వాలంటే మనం కూర తిరగమాత వేసిన వెంటనే వాటర్ పోయకూడదు. ఇంక ఇందులో కొంచెం ఉప్పు పసుపు వేసి బాగా మగ్గనివ్వాలి. అంటే టమాటా ముక్క మెత్తగా అయిపోవాలి. మెత్తగా అయిపోయేంత వరకు మగ్గనిచ్చామనుకోండి, మనకి ఇంకా టమాటా కూర అనేది తొక్కలు తొక్కలుగా తొలకలుగా లేకుండా బాగా గుజ్జుగా ఉంటుంది. అందరికీ తెలుసులేండి, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చెప్పేసి చెప్తున్నాను. కొంచెం ఉప్పు పసుపు వేసి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిచ్చామనుకోండి, ముక్క అనేది తొలకలు తొలకలుగా లేకుండా మెత్తగా ఉంటుంది. ఇంక మధ్య మధ్యలో మనం తిప్పుకుంటూ ఉండాలి. తిప్పకుండా అలాగే వదిలేసామనుకోండి ముక్క అనేది గట్టిగా అలాగనే ఉంటుంది. మనం తిప్పుతుంటేనే ముక్క అనేది మెత్తగా అయిపోయిద్ది. ఇంకా కూర ఉడుకుతుంది కదా, ఇంక ఈ లోపు అయితే నేను చపాతీలు చేసి పెట్టుకుంటున్నాను. చపాతీ చేస్తా కాలవాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. మనం చపాతీలు రుద్దుకుంటూ ఉంటాము, ఆ చపాతీలు అనేవి మాడిపోతూ ఉంటాయి. గ్యాస్ హైలో పెట్టామనుకోండి మాడిపోతాయి, సిమ్లో పెట్టామనుకోండి మధ్యలో కాలుతాయి, చుట్టుపక్కలనేమో పచ్చి పచ్చిగా ఉంటాయి. అందుకని ఇంక ఇప్పుడు ఖాళీగానే ఉన్నా కదా అని చెప్పేసి చపాతీలు అయితే చేసుకుని అయితే పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా చపాతీలు చేయడానికి చపాతీలు పెనం ఉంది కదా, ఇంకా అదైతే కడుగుతున్నాను. నేను చపాతీలు చేసేటప్పుడు చేయబోయే ముందు పెనం అయితే కడుగుతాను. ఇంకా మనం చపాతీలు చేసిన తర్వాత ఏమైందంటే పెనం అనేది నల్లగా మాడిపోయిద్ది. చపాతీలు మనం ఒక్కోసారి గ్యాస్ అనేది హైలో పెట్టి కాలుస్తూ ఉంటాం కదా, ఆ పెనం అనేది నల్లగా చెక్కులాగా కట్టేసిద్ది. అది కడగకుండా మళ్ళీ చపాతీలు కాల్చామనుకోండి, ఆ నల్లగా ఉన్న చెక్కు మొత్తం చపాతీలు అంటుకుంటుంది. మనం ఫస్ట్ కాల్చే చపాతీ నల్లగా వచ్చేసిద్ది. అందుకని చపాతీలు కాల్చబోయే ముందు పెనం అనేది శుభ్రంగా రుద్దుకోవాలి. స్టీల్ కబ్బరి పెట్టి రుద్దామనుకోండి ఎంతోసేపు పెట్టదు, ఒక్క నిమిషంలో కడిగేసుకోవచ్చు. అలా కాకుండా చపాతీలు చేయటం అయిపోయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్నాం అనుకోండి, ఇది ఇనపదు కదా, తుప్పు పట్టేసిద్ది. అందుకని చెప్పేసి దీనికి ఆయిల్ ఉండాలి. చపాతీలు చేసిన తర్వాత కడగనవసరం లేదు, సపరేట్గా పెట్టేసుకోండి. మళ్ళీ చపాతీలు చేయబోయే ముందు నీట్గా కడిగేసి చపాతీలు కాల్చుకోవాలి. నేనైతే మాత్రం ఇలానే చేస్తుంటాను. ఇంకా దీన్ని తొడవనవసరం కూడా లేదు. గ్యాస్ మీద కాసేపు పెట్టేసామనుకోండి నీళ్ళు కూడా ఇనికిపోతాయి. మళ్ళీ దేన్ని బట్టన్నా తుడవాలి, దానికి మస్ అయిద్ది అని భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా తడిదాన్ని ఒక్క నిమిషం పాటు పొయ్యి మీద పెట్టి ఉంచామనుకోండి నీళ్ళు మొత్తం ఇనికిపోతాయి కదా. ఇంక ఇదిగోండి చపాతీలు అయితే కాలుస్తున్నాను. కొన్ని అయితే చేసి పెట్టాను, ఇంకా కొన్ని అయితేనేమో కాలుస్తున్నాను. ఇంకా చపాతీలు కాల్చుకుంటా చేయాల్సిన చపాతీలు ఉన్నాయి కదా, ఇంకా అవైతే రుద్దుతూ ఉంటాను. పక్క పొయ్యి మీద అయితేనేమో కూర పెట్టాను.
చపాతీల్లో కదా కూర కొంచెం నీళ్ళు నీళ్ళుగా పులుసు పులుసుగానే చేస్తాను. మామూలుగా రైస్లోకి అయితేనేమో కొంచెం మనం చిక్కగా చేసుకుంటాము. చపాతీల్లోకి తినాలంటే మాత్రం కూర అనేది కొంచెం గుజ్జు గుజ్జుగా నీళ్ళు నీళ్ళుగా ఉంటేనే బాగుంటుంది. అందులో మా పిల్లలు ముక్కలు అనేవి తినరు, అందులో పులుసు ఉంటుంది కదా, ఆ పులుసు పోసుకొని తింటారు, వాళ్ళు బాగా ఇష్టంగా తింటారు. అలా అయితే ఒక చపాతీ మీద అయితే ఇంకా అచ్చం కూర, మామూలుగా కూరలో పులుసు ఉంటాయి కదా నీళ్ళు, అవి పైన పోసి చపాతీ మొత్తం రుద్దేసి చపాతీని మడుచుకొని తింటారు. అట్లా తినడానికి పిల్లలు బాగా ఇష్టపడతారు. చపాతీలు చూడండి బాగా పొంగుతున్నాయి కదా. చపాతీల పిండి కాసేపు నానబెట్టుకుంటే చపాతీలు బాగా పొంగుతాయి, మెత్తగా మృదువుగా ఉంటాయి. మనం ఎక్కువ ఆయిల్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. మనం చపాతీలు కాల్చేటప్పుడు ఏమవుతుందంటే మనం నూనె వేస్తాం కదా, ఆ నూనె అనేది మనం అట్ల కాడబెట్టి చపాతీ మొత్తం రుద్దుకోవాలి. అలా రుద్దకుండా మళ్ళీ చపాతీని తిప్పేసామనుకోండి, దాని మీద ఉన్న ఆయిల్ చింది మన చేతుల మీద పడటం, ముఖం మీద పడటం అలా జరుగుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి చపాతీ మీద వేసిన ఆయిల్ మాత్రం అట్లా కాడబెట్టి చపాతీ మొత్తం రుద్దేసుకోవాలి. అలా అప్పుడు ఇంకా మన మన మీద ఆయిల్ అనేది పడకుండా ఉండిద్ది. ఈ ఒక పెద్ద చిట్కాలా అనుకోవచ్చు మీరు. అందరూ తెలిసిన వాళ్ళు ఉండరండి, తెలియని వాళ్ళు, కొత్తగా పెళ్ళైన పిల్లలు, చిన్నపిల్లలు వాళ్ళు కూడా నా వీడియోస్ చూస్తుంటారు కదా, అందుకోసం జాగ్రత్తలు అయితే చెప్తున్నాను. అన్ని విషయాలు అందరికీ తెలియాలని ఏమి ఉండదు. ఒక్కొక్కసారి పప్పు కుక్కర్లే ఉన్నాయి చూడండి. పప్పు కుక్కర్ ఫస్ట్లో కొన్నప్పుడైతే నాకు ఆవిరిపోయిన తర్వాత మూత తీయాలన్న విషయం తెలియదు. తెలిసిన వాళ్ళు ఎవరో చెప్పారు, కుక్కర్ కొన్నప్పుడు ఆ ఆవిరి అనేది మొత్తం పోయిన తర్వాత మూత తీయి, ఆవిరి పోకుండా మూత తీసామనుకోండి పేలిపోయిద్దని. అదే వాళ్ళు చెప్పకుండా ఉంటే నాకు తెలిసేది కాదు, అలాగనే మూత తీసేదాన్ని. అలాగనే స్టార్టింగ్లో అందరికీ అన్ని విషయాలు తెలియవండి, ఎవరొకరు చెప్తేనే చూస్తేనే మనకు తెలుస్తా అర్థమవుతూ ఉంటాయి. మనకు తెలుసు కదా అని అందరికీ తెలియాలని కూడా ఏమీ లేదు. ఇంకా బట్టలు అయితే నానబెట్టేసాను. బట్టలు అయితే రెండిట్లో నానబెట్టాను. పొలం తీసుకెళ్ళిన బట్టలు ఉన్నాయి, నిన్న చేనుకైతే మందేశాడు మా ఆయన. ఇంకా ఆ బట్టలన్నీ సరిపేసి సపరేట్గా అయితే అవి నానబెట్టాను. ఇంకా రోజువారీ బట్టలు ఉన్నాయి కదా, అవి అయితేనేమో ఇంకా ఆ టబ్లో సరిపేసి నానబెట్టాను. ఇంక ఈలోపు అంట్లు అయితే కడుగుతున్నాను. అంట్లు కడగబోయే ముందు చూడండి ఎంత పని ఉంటుందో. ఈ గిన్నెల్లో ఉండే కదా నీళ్ళు, ఇవన్నీ తీసి ఒక దాంట్లో పోస్తాను. అన్నం మెతుకులు ఉంటాయి, టీ గిన్నెలు ఉండయి అనుకోండి, టీ పొడి ఉంటుంది, వాటికి టీ మనం కాగబెట్టుకుంటాం కదా, అదంతా అంటుకొని పోయి ఉంటుంది. పెరుగు గిన్నెలకి పెరుగు అనేది అంటుకొని ఉంటుంది, అన్నం గిన్నెలకి అన్నం అడుగున అంటుకొని ఉంటుంది, కూర గిన్నెలకి కూర అనేది అంటుకొని ఉంటుంది. ఇంక ఇవన్నీ మొత్తం నీట్గా గీరి ఒక గంట పెట్టి గీరి అన్నీ క్లీన్గా తీసి ఒక గిన్నెలో పోసి పెట్టుకుంటాను.
అదే అన్నం గిన్నెలో పోసి పెట్టుకుంటాను. అన్నం గిన్నె అది అనేది కొంచెం అన్నం అడుగున అంటుకున్నట్టు ఉంటుంది కదా, అది త్వరగా నానదు. అందుకని అందులో ఈ నీళ్ళన్నీ పోసి పెట్టామనుకోండి త్వరగా నానిపోయిద్ది. మనం అన్నం తినే ప్లేటుల్లో కూడా అన్నం మెతుకులు ఉంటాయి, ఏ ఒక తొక్కలు అవన్నీ వేస్తాం కదా, ఇంకా అవన్నీ మనం ఇంకా అంతే టబ్లో పడేస్తుంటాము. వాటిని మనం టబ్లో వేసేటప్పుడే మొత్తం క్లీన్ చేసి వేయం కదా, ఇంకెలా ఉంటే అలా ముందు టబ్లో అయితే పడేస్తాము. ఇంకా అంట్లు కడగబోయే ముందు ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇంక ఈరోజు ఇడ్లీ వండాను కదా, ఇంక ఇడ్లీ ప్లేట్ల గురించి మనం చెప్పనవసరం లేదు, అదంతా అంటుకొని పోయిద్ది. ఒక గరిటె పెట్టి కానీ స్పూన్ పెట్టి కానీ మొత్తం గీరి తీసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. అప్పుడు అలా రుద్దితేనే ఈ ప్లేట్లు అనేవి నీట్గా ఉంటాయి. క్లీన్ చేయకుండా రుద్దామనుకోండి ఇంకా పిండి పిండిగా ఉంటుంది, అదంతా అంటుకొని పోయిద్ది. ప్లేట్లు కూడా ఇంకా మొత్తం అంతా నల్లంగా పచ్చంగా ఉంటాయి ప్లేట్లు. సరిగ్గా రుద్దకపోతే ఆ రుద్దని ప్లేట్లు చూడండి పచ్చగా వచ్చేస్తాయి. అంట్లు రుద్దబోయే ముందు మనకి ఇంత పని ఉంటుందండి. ఓన్లీ అంట్లు బయటేసి వాటిని రుద్ది వాటర్ పెట్టి కడగటం కాదు, ముందు ఇంత పని అయితే ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు మనం అంట్లు వేసాం కదా టబ్బు, ఆ టబ్బు కూడా మొత్తం నీట్గా రుద్దేసుకోవాలి. లేదనుకోండి జిడ్డు జిడ్డుగా ఉంటుంది. మళ్ళీ ఎంగిలి అంట్లు వేసినా సరే ఇంకా టబ్ అనేది అలా ఉంచకూడదు. నేను ఆ టబ్బులో అంట్లు స్టాండ్ పెట్టేసి ఇప్పుడు కడిగిన అంట్లు అందులో వేస్తాను. అందుకనే టబ్బు కూడా మొత్తం నీట్గా రుద్దుకుంటాను. కొన్ని కొన్ని అంట్లు రుద్దుతా, ఇంకా కొన్ని కొన్ని అయితే కడుగుతాను. ఇంక ఇదిగోండి అంట్లు మొత్తం అయితే కడిగేసాను. కొన్ని అయితే స్టీల్ కప్పర్తో రుద్దుతాను, కొన్ని అయితే ఏమో నార్మల్గా పీచు ఉంటుంది కదా దాన్ని పెట్టి రుద్దుతాను. ఇంకా అంట్లు మొత్తం అయితే రుద్దేశాను. ఇంకా ఇదిగోండి బయట వరండా అయితే మొత్తం కడుగుతున్నాను. అప్పుడప్పుడు కడుగుతూ ఉంటాను, రెండు మూడు రోజులకి నాలుగు రోజులకి ఒకసారి. ఇక్కడ బాగా దుమ్ము అయితే పట్టేసింది. సైకిల్ మీద బట్టలు ఆరేస్తున్నా. ఇంక ఇప్పుడు డాబా మీద ఆరేయట్లా, ఎందుకంటే కొంచెం లైట్గా ఎండ వస్తూనే ఉంది. మనకి ఇంట్లో చల్లగా ఉంటుంది కానీ బయటకు వచ్చామంటే కొంచెం ఎండ ఎక్కువగానే ఉంటుంది. ఇంకా అందుకోసమని బట్టల కింద ఇక్కడే ఆరేస్తున్నాను. సైకిల్ మీద కూడా కొన్ని బట్టలు అయితే ఆరేస్తాను. ఇంకా దుమ్ము దుమ్ముగా ఉందని చెప్పేసి సైకిల్ మీద కూడా నీళ్లు చల్లాను. సైకిల్ రిపేర్ వచ్చి అసలు ఎన్ని రోజులు అవుతుందో రిపేర్ చేయించలేదు, ఏం లేదు. ఇంక ఎండాకాలం వస్తే పిల్లలు తిరుగుతూ ఆటలాడుతూ ఉంటారు కదా, ఇంక ఎండాకాలంలో అయితే రిపేర్ చేయించాలి. ఇంట్లోకి బాగా దుమ్ము అనేది ఎక్కువగా వస్తుంది, తెల్ల దుమ్ము అయితే వస్తుంది. ఎంత ఊడ్చి తుడిచినా కూడా అంత నీట్గా ఉండట్లేదు. వాటర్ పోసి కడిగామనుకోండి బండ్లు అనేవి నీట్గా ఉంటాయి. కనీసం రెండు మూడు రోజుల వరకు ఎక్కువ దుమ్ము అనేది కనిపించకుండా ఉండిద్ది. మనం ఎంత క్లీన్గా ఊడ్చినా కానీ తుడిస్తేనే నీట్గా ఉంటాయి, తుడవకపోతే అంత నీట్గా అనిపించవు. కుదిరిన వాళ్ళు కనీసం రెండు మూడు రోజులకు ఒక్కసారి అయినా సరే బండ్లు తుడుచుకోండి. ఇంకా మేమైతే ప్రతిరోజు ఎక్కువ శాతం తుడుస్తూనే ఉంటాను, ఎప్పుడో కుదరకపోతే తప్పనిచ్చి. కుదరని వాళ్ళు కనీసం వారంలో రెండు సార్లు అయినా సరే నీట్గా బండ్లు తుడుచుకోవటం, ఇలా బండ్లు కడగటం అలా అయితే చేసుకోండి. ఈ ఒక్క ప్లేసేలండి వాటర్ పోసి కడిగేది, ఇల్లు మొత్తం ఇంకా తుడుస్తాను నీట్గా. గొంతులు అనేవి ఇంకెప్పుడో ఒకసారి కడుగుతూ ఉంటాను, గొంతులైతే అంత ఎక్కువగా అయితే కడగను. ఇంక ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో ఎలా ఉంది, నచ్చిందా లేదా అనేది కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.